హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆల్ ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం ఒక 3 పట్టాలు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. ఇక్కడ కనిపించేది ఇది డ్యాగ్ పెట్టమారు, రెండోది వచ్చేసి నెవల్ పింగ్ల, మూడోది వచ్చేసి కాకినేవులు మైల. కాకినేవులు మైల కొంచెం లైట్గా బలం తక్కువ ఉంటుంది. నేను ఉన్నది నుండే చెప్తాను ఫ్రెండ్స్, నేను ఎక్కువ చెప్పుకుని మాట్లాడను. ఇక దీని వివరాలకు వెళ్తే దీని హైటు 22, వెయిట్ 3 కేజీలు, వయసు సంవత్సరం ఉంటుంది. కొడుకులు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా రెండోది వచ్చేసి నవ్వుల పింగళ. ఇదే నవ్వుల పింగళ, చిలకడ జుట్టు చాలా బాగుంటుంది. దీని హైట్ వచ్చేసి 21.5 22 మధ్యలో ఉంటుంది. వెయిట్ 3 కేజీలు ఉంటుంది. వయసు ఇది సంవత్సరం ఉంటుంది. సంవత్సరం 11 నెలలు అట్టు ఉంటుంది, అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదు. కోడిపిల్ల మాత్రం చాలా అంటే చాలా మంచిది. దీని పనితనం కూడా చాలా బాగుంటుంది. ఇందాక వెళ్ళింది కదా డ్యాగ పెట్టమారు, దాని పనితనం కూడా చాలా బాగుంటుంది. ఇంకా మూడోది వచ్చేసి నెమిలి మైల, మైల మైల కింద వచ్చింది, కానీ బాగుంటుంది అది కూడా కోడిపుంజు. కాకపోతే కొంచెం బలం తక్కువ ఉంటుంది. లాస్ట్లో వచ్చింది చూడండి. ఇంకా దాని హైట్ వచ్చేసి మైల హైట్ వచ్చేసి 21 ఉంటుంది. వెయిట్ 2.5 కేజీలు ఉంటుంది. వయసు అది 9-10 నెలలు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. కానీ కోడిపుంజు బాగా కసిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఈ మూడిట్ల ధర చూసుకుంటే మూడు కలిపి 16,000 చెప్తున్నా. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేట్కి ఓకే అనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, టైం పాస్ అయితే చేయొద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కోడిపుంజు మైల్ అయితే ఇదే చూడొచ్చు. నేను 2 వీడియోలు పెట్టాను, 2 వీడియోలు చాలా బాగుంటుంది. అలాగే మీ అందరికీ ఇంకో విషయం చెప్తున్నా, మన వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది. గ్రూప్ లింకు కామెంట్ బాక్స్లో పెడతానా, అక్కడ ఉంటుంది. అక్కడ లేకపోతే మళ్ళీ మన ఇన్స్టాగ్రామ్ బయోలో పెడతానా. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో చేసుకోండి. ఐడి పేరు వచ్చేసి JBabu466 అని ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.